అందరికీ నమస్కారం. Welcome to our Madan TV News channel. అందరికీ నమస్కారం. Welcome to our Madan TV News channel. Banaganapalli పట్టణములోని SRBC కాలనీలో ఉన్న శ్రీ షిరిడి సాయి ఆలయం ఆవరణలో నూతనంగా రూములను నిర్మించారు. వీటిని నేడు సంప్రదాయబద్ధంగా ప్రారంభించడం జరిగింది.
సాయినాథ్ మహారాజ్కి జై. మా సాయిబాబా టెంపుల్ అవుకు రోడ్డు నందు గల సాయిబాబా టెంపుల్ నందు 30 సంవత్సరాలుగా ఇక్కడ మనకు బాత్రూమ్ వసతి ఏం లేదు. అందువల్ల ఇక్కడ వచ్చే భక్తుల సౌకర్యార్థం కొత్తగా రెండు రూములు, లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్గా బాత్రూమ్లు కట్టడమైనది. ఈ కార్యక్రమాలకు మనకు సహకరించిన మా మినిస్టర్ గారు బీసీ జనార్దన్ గారికి నేను ఇందు మూలంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత మన కమిటీ సభ్యులు కూడా అందరూ బాగా సహకరించడం, ఈ కార్యక్రమం పూర్తి చేయడం, ఆ సాయిబాబా దయ వల్ల అందరికీ కార్యక్రమం ముందుకు పోయినామని నేను తెలియజేస్తున్నాను. అందరికీ ఇక్కడికి వచ్చి ఈరోజు కార్యక్రమం వచ్చేసిన అందరికీ, బంధువులకు, మీ స్నేహితులకు, మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై సాయిరామ్.